Hi friends, welcome to my channel. చూడండి, ఈరోజు బాలామృతం పిండిని బూరెలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది బాలామృతం పిండి చాలా మంచిదండి ఆరోగ్యానికి. చిన్నపిల్లలకి స్కూల్లో ఇస్తూ ఉంటారు. అయితే ముందుగా పిండిని తీసుకున్నాను. పిండిని తీసుకొని ఇలాగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటా ఇప్పుడు మనం చపాతీ కలుపుకునే పిండి కలుపుకున్నట్టు కలుపుకుందాం. చూడండి, ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటా మెత్తగా కొంచెం కలుపుకుందాం. దీనిలో ఒక 4-5 యాలక్కాయలండి. నేనైతే ఒక బౌల్ తీసుకొని, పెద్ద బౌల్, దానిలో 2 బౌల్ తీసుకున్నాను పిండి. మీరు కావాలంటే కొబ్బరి అయినా వేసుకోవచ్చు. దీంట్లో కొబ్బరి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అయితే ఇలా కలుపుకోవాలి వాటర్ యాడ్ చేసుకుంటూ. చూడండి, ఈ మిశ్రమాన్ని కలిపి ఇలాగా ఒక 10-15 నిమిషాలు అలా ఉంచుకుందాం ఒక మూత పెట్టుకొని. ఎందుకంటే దీనిలో బెల్లం పంచదార అనే ఉంటుంది కాబట్టి ఆ పంచదార పూర్తిగా మెల్ట్ అయిపోయిద్ది. చూడండి, ఇప్పుడు ఇలా చేసుకొని దీని మీద ఒక మూత అనేది పెట్టుకుందాం. మూత పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మంచిగా అది మిశ్రమం అంతా కలిసిపోయిద్ది. అలా కలుపుకున్నాం చూడండి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఆగి తీసాను నేనైతే. చూడండి, మరలా ఇంకొకసారి అలా కలుపుకొని చిన్న చిన్న ఉండలు తీసుకొని, చూడండి ఇలా చిన్న చిన్నగా ఉండలు తీసుకొని, అలాగే ఒక కవర్ తీసుకొని ఒక కవర్ పైన కొంచెం వాటర్ యాడ్ చేసి, లేదంటే నూనె అయినా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, అలా బూరె లెక్క అలా చేసుకొని నేనైతే ఫస్ట్ నేను కడాయి పెట్టుకొని కడాయిలో నూనె వేసుకున్నాను. నూనె అయితే బాగా మంచి హీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ చేసుకున్న బూరెని తీసుకొని ఆ నూనెలో వేసుకుందాం. చూడండి, ఇలా అయితే చిన్న చిన్న ఉండలు తీసుకొని అలా చేసుకోవాలి. అవి చేసినవి తీసుకొని చూడండి అలా వేసుకోవాలి. చూడండి, బూరైతే కొంచెం మొదలు అట్లా పొంగింది చూడండి. మళ్ళీ అలాగే మళ్ళీ అలా ఉండలు చేసుకొని మళ్ళీ ఇంకో దాన్ని వేసుకుందాం. ఇలా మనం ఆయిల్ ఇలా చేసుకుంటే ఇదైతే పొంగిపోద్దండి. చూడండి, ఇప్పుడు దీన్ని మళ్ళా మనం వెనక్కి వేసుకుందాం, తిరగేసుకున్నాము. చూడండి, బూర అనేది ఎలా పొంగిందో.
చూడండి, బాలామృతం పిండితో మనం బూరెలు చేసుకున్నాం. ఈ బాలామృతం పిండి అనేది చాలా మంచిదండి ఆరోగ్యానికి. చూడండి, మంచిగా బూరెలు అయితే మంచిగా పొంగినాయి.
తిరగేసాగా తీయి చూసి.
అయితే మనం పక్కకు తీసుకుందామండి. మరలా ఇంకో దాన్ని వేసుకుందాం. చూడండి, ఇదైతే అయిపోయింది. దీన్ని మరలా తిరగవేసుకుందాం. ఇది చాలా పోషకాహారం అండి, ఇది చాలా మంచిది. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వస్తుందో ఏంటో కామెంట్ చేయండి మాకు.
మెత్తగా చేసుకోవాలి.
చూడండి ఎలా పొంగుతున్నాయో. మనం ఇలా కొంచెం నూనెని ఇట్లా పైన వేసుకున్నామంటే మంచిగా పొంగుతాయండి. ఇది ఒక చిట్కా అండి దీనికి. చూడండి ఫ్రెండ్స్, మన బూరెలు అయితే మంచిగా తయారైపోయినాయండి. చూడండి ఎలా పొంగి ఎలా ఉన్నాయో. ఇది చాలా హెల్త్కి మంచిదండి, చాలా మంచిది. చిన్నపిల్లలకు మంచిగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, మీరు ట్రై చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు ఒకసారి కామెంట్ చేయండి. Thank you for the watching.